padhe జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట.
నిండో జాబిలి చూపించి రెండో బుగ్గలు గిల్లేసి, నిండో జాబిలి చూపించి నోటితో బుగ్గను గిల్లేసి, ఒగ్గుని పట్టి ఊయలూపే అమ్మలాలనా, ఊపిరి పోసి నూరేళ్ళ నిండు దీవెనా.
అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారేరులంట.
కురిసేవాన చినుకులకి నేల నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసేవాన చినుకులకి నేల నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మ. సృష్టికి మూలం అమ్మతనం,
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిదే అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట.
నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ.
అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట.